నిలువవే వాళ్ళు కనుల దాన బయారి రెండు జడల. ఎరా, నీకు అక్క చెల్లెలు లేరు? అలాంటి దాన్ని కాదా నేను? సిగ్గులేకపోతా సరే. ADB 6160. అరే, ఇది మా ఫ్రెండ్ కారే, ఇక్కడుందేమిటి? డ్రైవర్, ఈ కార్లో ఎవరు వచ్చారు?
నీకెందుకు పోరా?
చెప్పయ్యా బాబు, పుణ్యం ఉంటుంది.
మా అమ్మగారు వచ్చారు.
అవ్వా, ఈ కార్లో వచ్చింది నువ్వా?
అవును బాబు. ఏ,
ఇది మా ఫ్రెండ్ కారే, నువ్వెందుకు వచ్చావు?
నీ ఫ్రెండ్ కారా? ఎవర్రా నీ ఫ్రెండు?
మొన్న మా ఇంటికి వచ్చాడే ఆయన.
ఆయన మీ ఇంటికి వచ్చాడా? ఎందుకొచ్చాడు?
పని లేక.
ఓరి ఓరి ఓరి, విసుక్కోకురా. ఏదో పెద్దదాన్ని అడిగాను, వయసులో ఉన్నవాడివి, ఓపిగ్గా జవాబు చెప్పాలి కదా.
ఆయన మా నాన్నగారి ఫ్రెండ్ అంట, మా అమ్మని చూడాలని వచ్చారు.
ఎవర్రా మీ అమ్మ?
చిత్రాదేవి.
ఎవరు? ఎవరున్నావు?
చిత్రాదేవి.
నీ ఫ్రెండు మీ అమ్మని చూడ్డానికి ఈ కారులోనే వచ్చాడా?
అవును. ఇదే మా స్కూలు. డ్రైవర్ కారాపు.
మెల్లిగా మెల్లిగా
చాలా thanks, వస్తాను. అవ్వా, ఈ బొమ్మ నేను తీసుకోనా?
తీసుకో బాబు, తీసుకో, ఈ బొమ్మ నీకే.
Thanks thanks అవ్వా.
బాబు బాబు బాబు, నీ పేరేమిట్రా?
జై జయ ప్రసాద్, జాగర్లమూడి జానకి ప్రసాద్. వస్తానవా?
జానకి ప్రసాద్, జానకి ప్రసాద్. మీ అమ్మ నన్ను కాదని కాలదని పోయినా నీకు నా పేరే పెట్టుకుందా నాయనా.
అమ్మగారు.
వెంకన్న, వాడు వాడు నా మనవడయ్యా, నా మనవడు. అయ్యవారు అయ్యవారు, ఇంట్లో తినుబండారాలు ఏమున్నాయి?
అమ్మా పెద్దగా ఏమీ లేవండి.
లేకపోతే వెంటనే చెయ్యండి. లడ్డు, జిలేబీ, బాదం హల్వా, పాలకోవా అలాగే చేసుకుని మీరు కూడా తినండి.
కజ్జికాయలు కూడా చేస్తానమ్మా. చేస్తామమ్మా.
చంపేస్తాను, ఒక్కటి కూడా ముట్టుకోవడానికి వీలేదు. అన్నీ చేసి టిఫిన్ క్యారియర్లు పెట్టి తీసుకురండి, చిన్నబాయి గారికి తీసుకెళ్ళాలి. వెంకనా, బజారుకు వెళ్ళి అనాబ్షాయి ద్రాక్ష మంచిదో కిలో పట్టరా.
అమ్మా అలాగేనమ్మా.
ఏమిటమ్మా హడావుడి?
అది నీకు అనవసరం రా.
ఏరా, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా? నా మనవుని నేను చూసుకున్నాను రా. అది నీ పెళ్ళాం నీ బిడ్డకే నిన్ను ఫ్రెండ్ అని పరిచయం చేస్తుందా అంటే దాని పొగ ఇంకా తగ్గలేదనమాట. అది నా కళ్ళపడి దాని సంగతి చెప్పాలి.
ఏమిటో చెప్పేది?
ఏమిట్రా?
ఏం లేదమ్మా, ఆకలేస్తాను, దండం పెట్టు.
నేను స్కూల్కి వెళ్ళాలి, నాకు చాలా పనులున్నాయి, నువ్వే పెట్టి తిను.
అదండి సంగతి. నిన్నటిదాకా నా బిడ్డ నా బిడ్డ అంటూ నా చుట్టూ తిరిగింది. ఇవాళ మనవడు కనబడేసరికి కొడుకును వదిలేసింది. నేనేమో పిచ్చి వెదవలాగా అమ్మ కోసమని పెళ్ళాన్ని వదిలేశాను. ఇప్పుడు ఫుడ్ పెట్టే దిక్కులేదు. ఎవడు చేసిన కర్మ వాడనుభవించక ఏరికైనను తప్పదన్నా.
బాబు
అవ్వా, ఏమిటిలా వచ్చావు?
చూడు, నీకేమేం తీసుకొచ్చాను. ద్రాక్ష, లడ్డు, జాంగిరి.
అమ్మో, ఇవన్నీ నాకే?
నీకే. తిను బాబు, తిను.
అవును, ఇవన్నీ నాకెందుకు తెచ్చావు? నాకు నీకు ఏమిటి సంబంధం?
సంబంధమా? నాకు నీలాంటి మనవడే ఉన్నాడు బాబు.
ఏడి?
వాడు నా దగ్గరికి రాడు బాబు, వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాడు. వాళ్ళ అమ్మకి నాకు మాటా మాటా వచ్చింది.
వాళ్ళమ్మ అంత చెడ్డదా?
ఆహా కాదు బాబు, చిన్నపిల్ల కదా, ఆవేశం అభిమానం ఎక్కువ, అందుకని నాతో పోట్లాడి వెళ్ళిపోయింది.
వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో నీకు తెలీదా అవ్వా?
తెలుసు బాబు, వాళ్ళు నాకు చాలా దగ్గరలోనే ఉన్నారు. బాబు అని పిలిస్తే చాలు, నా మనవడు నా ఒళ్ళో వాలిపోతాడు.
మరి ఇంకే, వెంటనే మీ మనవని తెచ్చుకో.
నేను వెళ్ళాలా? వెళ్ళను బాబు. నాకు వాళ్ళని చూడాలని ఉన్నా నా కోడలికి నన్ను చూడాలని లేదు.
ఏమిటోనవ్వా, మా నాన్నగారు లేరు, మా అమ్మని అడిగితే చెప్పదు. అవ్వా, మా నాన్నగారు తొందరగా రావాలని రోజు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను.
బాబు, మీ నాన్న ఎవరో కాదురా, నువ్వు ఫ్రెండు ఫ్రెండు అని పిలుస్తున్నావే ప్రభాకర్, వాడు నా బిడ్డ ప్రభురా. నీ నాన్న, నువ్వు నా మనవడివిరా, నేను నీ నాయనమ్మన్రా.
నానమ్మ, నానమ్మ,
బాబు,
నానమ్మ, నానమ్మ.
నా బాబు.
పుట్టినరోజు పండగలు పెట్టు పుట్టిన వాళ్ళకి గాని నాలాంటి పేద్దానికి కాదే. నా బ్రతికే నేను బ్రతకలేకపోతున్నాను. నాకింకా ఈ పండగలు పబ్బాలు ఎందుకు?
నీకోసం కదే, మా కోసం. నీ పేరు చెప్పుకుని మేము సుష్టిగా భోంచేద్దామని వారం రోజుల నుంచి వీడు గారెలు తినాలని గోల పెడుతున్నాడు.
హలో సుమిత్ర గారు, wish you happy.
Hello friend.
Hello.
ఆగండి, దయచేసి వెళ్ళకండి, కూర్చోండి ప్లీజ్.
రారా పోదాం.
చిత్ర, నా మీద నీకేమాత్రం ప్రేమ అభిమానం ఉన్నా నువ్వు వెళ్ళొద్దు. నువ్వు వెళ్ళావంటే నా మీదొట్టే.
పెద్దమ్మా, నీ పుట్టినరోజు నాడు నేను పాట పాడతా, పాడమంటావా?
ఓరి భడవా, నాకు పోటీగా నా ప్రేయసి మీద పాట పాడతావా?
నా పాటకి ప్రైస్ ఉండదనుకో.
ప్రేయసి లేకుండా పాట.
మరి నీ పాటలు ఎవరుంటారు బాబు?
నా నాన్న ఉంటారు పెద్దమ్మా.
బాబు రా. బాబు, పాట చాలా బాగా పాడావు.
Thanks friend.
ఈ పాట నీకు ఎవరు నేర్పారు బాబు?
మరి ఎవరో పెద్ద అయినా పాట నీకు బాగా నచ్చిందా ఫ్రెండ్?
బాగా నచ్చింది. ఇంత మంచి పాట పాడినందుకు నీకు బహుమానం ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకో ఫ్రెండ్.
నిజంగా బహుమానం ఇస్తావా ఫ్రెండ్?
తప్పకుండా ఇస్తాను. ఏం కావాలో కోరుకో.
మరి నాకు మా నాన్నగారు కావాలి, తీసుకొస్తావా?
నాన్న, నేను ఎలా తీసుకురాగలను?
నాన్న
బాబు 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 బాబు
నాన్న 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 నాన్న.
బాబు బాబు.
స్వాగతం శ్రీ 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 యువరాజుల వారికి సుస్వాగతం. దొరగారికి పాట కచేరీ ముగిసినట్టుందే, శీఘ్రం దయచేశారు. ఎరా, 9 మాసాలు మోసి కన్నాను, 24 గంటలు కష్టపడి సంపాదించి తెచ్చి నీ పొట్టపై పెట్టి పోషించాను. ఇప్పుడు కన్నతల్లి నేను కాకుండా పోయానా? ముక్కు మొహం కూడా తెలియదు నీకు. ఆ నాన్న కాల్సి వచ్చాడు. నాన్న పాట పాడతావరా? పాట
నాకేమొచ్చి పాడటానికి? ఏదో స్కూల్లో నేర్పారు, పాడమంటే పాడే.
పాడమంటే ఆ పాట పాడాలా? వేరెంకేదైనా పాడచ్చుగా.
నాకు వచ్చిందా ఒక్క పాట, నాకు ఇష్టమైన పాట, అందుకే పాడాను. ఏ నీకు ఇష్టమైన పాట నువ్వు పాడుకోటలా?
నీకు రోజు రోజుకి తలపేసి ఎక్కువైపోతుందిరా.
నీ కొడుకునే కదా.
అవును, నా కొడుకువే, నా కర్మ కొద్ది పుట్టావు.
నేను అదే అనుకుంటున్నాను.
లేరా భోంచేద్దు గాని.
వద్దు, నాకు ఆకలి లేదు.
ఏ ఎందుకని?
మధ్యాహ్నం బాగా తిన్నాను.
ఏమిటి గడ్డ? ఎవరు పెట్టారు?
ఎవరో పెట్టారులే.
ఎవరా? ఎవరో చెప్పు, చెప్పొద్దంటాను.
ఎవరైనా కావాల్సిన వాళ్లేలే,
ఎవరాళ్ళు? నీకు కావాల్సిన వాళ్ళు నాకు తెలియకుండా.
నీకు తెలిసిన వాళ్లే.
ఎవరాళ్ళు
ఎవరైతే నీకెందుకో, ఒక గ్లాస్ మంచినీళ్ళు.
చెప్పబోతే చుక్కకూడవను. ఎవరు చెప్పు.
నాయనమ్మ.
ఓహో, నాయనమ్మ. అవ్వా మనవాళ్ళ అపూర్వ సమావేశం జరిగిపోయిందన్నమాట. స్కూలుకొచ్చి మనవడికి అడ్డమైన గడ్డి మేపేదాకొచ్చిందన్నమాట. ఎరా, నాయనమ్మనే చూసావా లేక
నాన్న ఎవరో కూడా తెలుసుకున్నాను.
నాన్న, నాయనమ్మ, మనవడు? గుడ్. ఒరే, నాన్న నాన్న అంటూ కలవరిస్తావుగా, అక్కడికే వెళ్ళిపోయావా?
అదంతా నీకెందుకో? నాకు అవసరం అయినప్పుడు వెళ్తాను. అసలు నాయనమ్మకి నీకు పోట్లాట ఎందుకు వచ్చింది?
అది నీకు అనవసరంరా.
నాకు అవసరమే, చెప్పు.
ఏమిటా నీకు చెప్పేది? చవట సన్నాసి, చెప్పాలంటే చెప్పాలా, పెద్ద మొగాడు బయలుదేరాడు.
ఇప్పుడు ఈ ఇంటికి మొదటికి నేనే, నేను తెలుసుకోవాలి. చెప్పు, పోట్లాట ఎందుకు వచ్చింది?
బోడి వెధవా, నువ్వు ప్రశ్నలు వేసేవాడివి, నీ సమాధానం చెప్పేదన్నా. నిన్ను ఉండు, నీ పని చెప్తాను. యువరాజు గారు ఎక్కడికో బయలుదేరినట్టున్నారే.
కనబట్టాలా స్కూల్కి?
స్కూల్లోకి వెళ్ళలేదు, లోపల పద.
ఇవాళ నుంచి నాకు పరీక్షలు, వెళ్ళాలి.
నువ్వు పరీక్షలు రాసి ఉద్యోగం చేసి నన్నే ఉద్ధరించక్కర్లేదు, లోపల పద.
లేదు, నేను వెళ్ళి తీరాలి.
ఆహా, అంతవరకు వచ్చిందనమాట. నన్నే ఎదిరించేంత పెద్దవాడు అయ్యారో నువ్వు. చూస్తారా, నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు నేను చూస్తాను.
లడ్డు అదిరిపోయింది.
జాంగ్రీ,
జాంగ్రీ ఇంకా అదిరిపోయింది.
పాలకోవా
అబ్బో, ఇది మరీ అదిరిపోయింది.
అదిరిపోతుంది, అదిరిపోతుంది. వంగదీసి ఒక గుద్దు గుద్దుతే వీపు ఇంకా బాగా అదిరిపోతుంది. పిల్లాడు కనిపించక నేను అల్లాడిపోతుంటే వాడు తినాల్సిన నువ్వు తింటూ కూర్చోపోతే వెళ్ళి వాడిని తీసుకురాకూడదు.
తీసుకురావడానికి వాడేం ఒంటరిగా లేడు, వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నాడు. అది పంపదాం.
అది ఎందుకు పంపించదు? ఆహా, అది ఎందుకు పంపించదు అని.
వాడు దాని కొడుకు.
దానికి కొడుకైతే నాకు మనవడరా. దానికి వాడి మీద ఎంత హక్కుందో నాకు అంతకంటే ఎక్కువే ఉంది.
వాళ్ళక్కర్లేదు కానీ మనవడు కావట, మనవడు.
ఏమిట్రా?
ఏం లేదులే,
ముందు వెళ్ళి వాడిని తీసుకొస్తావా లేదా?
నువ్వు కూడా రాకూడదు, సరదాగా ఇద్దరం కలిసి తీసుకొద్దాం.
ఏమిటి, నేను రావాలా? ఒరేయ్, ఏ రోజుకైనా అది నా కాళ్ళ దగ్గరికి రావాలి గాని నేను చస్తే దాన్ని గడప తొక్కను.
అయితే అది చస్తే పంపదు.
అసలు అదెవరు నా మనవడిని చూడకుండా నేను ఆపడానికి?
వాడి తల్లి అని చెప్పాను కదా, నువ్వు నీ కొడుకుని జాగ్రత్త చేసుకున్నట్టే అది దాని కొడుకుని జాగ్రత్త చేసుకుంటుంది.
ఇదిగో, ఈ మాటలన్నీ నాకు అనవసరం. నువ్వు వెళ్ళి తీసుకొస్తావా సరే సరే, లేకపోతే నేను కోర్టుకి ఎక్కైనా సరే నా మనవడిని నేను తెచ్చుకుంటాను. ఏమిటో పెద్ద పంపించదు పంపించదు, ఎలా పంపించదో చూస్తాను.
Hi, hello friend.
ఇదిగో ఇదిగో మిమ్మల్నే ఇంటికి రావద్దంటే ఇంటి ముందుకు వచ్చి హార్న్ కొట్టు కాదు. ఎందుకు వచ్చారు?
నేనే రమ్మన్నాను.
బోడి వెల్వా, ఎందుకు రమ్మన్నారా? నిన్ను నీ కాళ్ళు కూడా సున్నా రాస్తాను. ఆగండి. మీరు వాడి తండ్రిని తెలియనివ్వద్దని ఒట్టేసి చెప్పాను, అయినా వాడికి తెలిసిపోయింది. మళ్ళీ ఇంటికి రావద్దని చెప్పాను, అయినా వచ్చారు. సరే, ఇప్పటికైనా మించిపోయిందే లేదు, వచ్చిన ద్వారా వెళ్ళిపోండి.
నేను ఊరికే వెళ్ళిపోవటానికి రాలేదు.
మరి
అమ్మ బాబుని చూడాలని ఆశపడుతోంది, బాబుని తీసుకెళ్దామని వచ్చాను.
నేను పంపించను. మీ అమ్మ కొడుకు చేరి నా బాబు నా కాకుండా చేస్తారు.
నీ బాబు 5 ఏళ్ల వాడి మీద అప్పుడే నీకు అంతబంధం పెరిగిందా?
వాడు పుట్టిన 5వ నిమిషం నుంచి నా ప్రాణంలో ప్రాణం అయిపోయాడు. నేను వాడి కన్న తల్లిని.
అందరి తల్లులు అలాగే అనుకుంటారని నువ్వెందుకు అనుకోవు?
మీకు మీ అమ్మకి నేనేం ద్రోహం చేయలేదు.
నీ కొడుక్కి పెళ్ళైన తర్వాత నీలాంటి తలపిడిస్తే కోడలుగా వస్తే అప్పుడు తెలుస్తుంది నువ్వు మా అమ్మకి చేసిన ద్రోహం ఏమిటో.
నా కొడుకు నిన్ను అసలు పెళ్ళే చేయను.
మా అమ్మ మొదట్లో అలాగే అనుకుని ఉంటుంది, కానీ నువ్వు నన్ను పట్టుకున్నావు.
నేనే మిమ్మల్ని పట్టుకోలేదు, మీరే నా వెంటపడ్డారు.
నీ కాకి ముక్కు డొక్కు సైకిల్ చూసి నేనే నీ వెంటపడ్డాను.
ఏ, ఆ కాకి ముఖ్యం ఒకప్పుడు దొండ పడ్డని మోసపడ్డారు, కొరుకు తిన్నారు, ఇప్పుడు మర్చిపోయారు.
ఇప్పుడు అదంతా ఎందుకు? కుర్రాన్ని పంపిస్తావా లేదా?
నేను పంపించిన వాడు నా కొడుకు.
వాడు నాకు కొడుకే.
అలాని వాడి మొహం మీద రాసలేదు. 6 ఏళ్ల నాడ మీకు నాకు ఉన్న అనుబంధం తెగిపోయింది. తెగిన బ్రతుకులు కలపాలని ప్రయత్నించి లాభం లేదు. వెళ్ళిపోండి.
నీకు తనకి ఎలాంటి సంబంధం లేదని ఆ అమ్మాయి అంత గట్టిగా చెప్తుంటే ఎందుకయ్యా ఇంకా గొడవ?
ఆడదంత గట్టిగా తెగేసి చెప్పిన తర్వాత మగాడివి నీకు మాత్రం ఆత్మాభిమానం ఉండక్కర్లేదు. వెళ్ళవయా, వెళ్ళు. వెళ్ళి నీకు తగ్గ అమ్మాయిని వేరే ఎక్కడైనా చూసి పెళ్లి చేసుకో.
చూసుకోమనండి, నాకు అభ్యంతరం లేదు. కావాలంటే నాకు ఆయనకి ఎలాంటి సంబంధం లేదని రాసిస్తాను.
రాసిస్తావా? ఈ 6 సంవత్సరాలు నీ కోసం పడిగాపులు పడింది నువ్వు రాసిపోయే ఈ కాగితం కోసమే అన్నమాట. Very good. మన జీవితాలు ఎలాగో 10 మంది ముందు పంచాయతీలో పడ్డాయి. ఇంత జరిగిన తర్వాత ఆకాశ జరిగినా వచ్చే నష్టం లేదు. అలాగే రాసు, రాసు.
నిజంగానే రాయమంటారా?
రాసివ్వమనేగా అబ్బాయి అంటుంటే.
ఆ మాట మళ్ళీ ఆయనే చెప్పమనండి.
నేనే చెప్తున్నాను, రాసు.
లాయర్ గారు, కేసు బలంగా తయారు చేయండి, లా పాయింట్లు బాగా ఏరండి. ఈ దెబ్బతో దాన్ని తలపోగలు అణిగిపోవాలి. లేకపోతే నా మనవణ్ణి నాకు దూరం చేస్తుందా?
ఈ లాయర్ లంబుజం ఎంఏ ఎల్ఎల్బి అంటే మీకు పెద్దగా తెలిసినట్టుగా లేదు. నేను కేసు తయారు చేసి వాదిస్తే ఓడిపోవడమే కానీ గెలిచింది లేదు. సారీ, గెలవడమే కానీ ఓడిపోయింది లేదు. పట్టా పుచ్చుకుని ఈ 10 ఏళ్లలో 10,000 కేసులు వాదించాను. నేను గురి చూసి దెబ్బ కొడితే ఎంతటి బలమైన అనుబంధమైనా పుట్టుకుని తెగిపోవాల్సిందే, ఎంతటి అన్యోన్య దాంపత్యమైనా తెగబడి విడాకులు పుచ్చుకోవాల్సిందే.
విడాకులా?
విడాకులు 100కి 100 పైసలా విడాకులు. 6 నెలలు తిరగకుండా మీ అబ్బాయి గారికి ఆ చిత్రమ్మ గారికి విడాకులు మంజూరు చేయిస్తాను.
ఏమిటయ్యా, నీకేమైనా మతిపోయిందా? నేను మనవడు కావాలంటుంటే నువ్వు విడాకులంటున్నావేమిటి?
అవునండి, విడాకుల కేసు నడవకుండా అబ్బాయి విషయం తేలదే. కోర్టులో కేసు నడవాల్సిందే, విడాకులు మంజూరు కావాల్సిందే, ఆ తర్వాత కోర్టు రూల్స్ ప్రకారం పిల్లవాడి తల్లికి అప్పచెప్పాల్సిందే. కంగారు పడకండి, ఇక్కడే మనం చిన్న తిరకాసు వేస్తాం. ఆ చిత్రమ్మ గారి ప్రవర్తన బాగోలేదు, ఆవిడకు పరాయి పురుషుడితో చెడు సంబంధాలున్నాయి, ఆమె ప్రవర్తన మా కుర్రవాడి జీవితాన్ని నాశనం చేస్తుంది అని చెప్పి కోర్టులో బలంగా వాదిస్తాం, కేసు గెలుస్తాం. ఆ తర్వాత కోర్టు కుర్రవాణి తల్లి నుంచి వేరు చేసి మనకు అప్పచెబుతుంది. ఎలా ఉంది నా ప్లాన్?
నీ మొహల్లా ఉంది. లేవయ్యా, లే. ఏమంటుంటే ఏమయ్యా, నా కోడలు పరాయి మగవాడితో తిరుగుతోందని నిందలు వెయ్యాలా, రుజువు చెయ్యాలా? నీకేం పోయే కాలం వచ్చిందయ్యా? నేను మనవడు కావాలంటుంటే మంచి మర్యాద లేకుండా నా కోడల గురించి నీ నోటికొచ్చేట్టు వాగుతావా? అసలు ఈ జానకమ్మ కోడలంటే ఏమనుకుంటున్నావు? నిప్పు నిప్పయ్యా. దాన్ని అనవసరంగా ఎవరైనా ఓ మాట అంటే వాడు నోరు పడిపోతుంది, తల పగిలిపోతుంది. పోవయ్యా పో, మాట్లాడకు, వెళ్ళు.
అది కాదా అయ్యా, కోర్టు, విడాకులు, కేసులు.
ఇదిగో విడాకులట విడాకులు. తిన్నగా ఆలోచించడం చేత కాదు, బుద్ధి లేకపోతే సరి.
ఎందుకమ్మా అలా తిడతావు? అయినా ఇక ఇలాంటి వాళ్ళతో అవసరం లేకుండా చిత్రే సంగతి తేల్చేసింది. ఇదిగోనమ్మా.
ఏమిట్రా ఇది?
విడాకుల పత్రం. నాకు తనకు ఎలాంటి సంబంధం లేదని, మా ఇద్దరి మధ్య ఉన్న వివాహ బంధం ఈనాటితో తెగిపోయిందని, తన బిడ్డ మీద మనకి ఎలాంటి అధికారమూ లేదని 10 మంది ముందు రాసిచ్చిన విడాకుల పత్రం. 7 అడుగులు కలిసి నడిచిన పుణ్యానికి చివరకు నా భార్య నాకిచ్చిన ప్రశంసా పత్రం అమ్మా.